అంతే
అన్న, అన్న, మీ అన్న మీ అందరికీ ఒకటి, మీ అందరికీ ఎందుకంటే అన్న అన్న అన్న, ఒక్కసారి నా మాట ఆగండి అమ్మా. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా అందరూ ఒకే ఆలోచన, మీ అభిప్రాయాలు మీరు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా అది మీరు అధిష్టానానికి మీరు తీసుకెళ్ళండి. మేము కూడా మేము తీసుకెళ్లాల్సింది మేము తీసుకెళ్తాం. ఇక్కడితో మీరు అది మనం అది వర్కౌట్ చేసుకుందాం అంతే. ఎందుకంటే అందరం కలిసి ఉన్నాం, పొత్తు ధర్మానికి అందరూ కట్టుబడి ఉన్నాం. ఆ విషయం మీరు అందరూ క్లారిటీగా ఉన్నారు. క్యాండిడేట్ మీద అభిప్రాయాలు ఉన్నాయి, ఇవన్నిటిని మనం మన అధిష్టానం తీసుకెళ్దాం. కానీ ఈ సాక్షి ఇలాగే ఈ ఈ ఛానల్ ఈ ఈ ఛా- ఈ ఛానల్ అది ఓకే, సరేనా? Thank you.
మీ దగ్గరికి ఎందుకు వచ్చారు? ఆగండి, ఆగండి. కోనసీమ ఆగండి. కోనసీమ కంటే కోనసీమ కంటే బాలయ్య గారు అంటే మాకు దేవుడు. ఏ రాజకీయం నమ్మను మేము. మీ జనసేన పార్టీ అయినా సరే ఆగండి. ఆయన అబ్బాయిలుగా మీరు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు మీ యొక్క తీసుకెళ్తారని మేము చెప్తున్నాం. ఈ ఆగండి.
అలాగే ఆ హోదాలో మిమ్మల్ని చూడాలని మేము కోరుకుంటున్నాం. అర్థమైందా మీకు? మీరు దాన్ని కాపాడుకోకపోతే ఎంటైర్ కోనసీమలో మీరు చెప్తారు. ప్రకటించిన జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయిన సరిపెల్ల రాజేష్ గారు స్థానికేతరుడు కావడం వలన జనసేన పార్టీ పి.గన్నవరం నియోజకవర్గం అందరూ ముఖ్యులందరూ కూర్చుని స్థానికుడికే టిక్కెట్ ఇవ్వాలని ఇరు పార్టీ నాయకులు అభ్యర్ నాయకుల్ని కోరుచున్నాం. అలాగే ఈ సీటు విషయంలో పునఃపరిశీలించాలని, అలాగే అత్యధిక బలం ఉన్న జనసేనకే కేటాయించాలని పి.గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అలాగే స్థానికేతరుడు అత్యంత వివాదా వివాదాస్పద వ్యక్తి అయిన సరిపెల్ల రాజేష్ గారు ఇవ్వడం వల్ల ఏ వర్గం కూడా కలిసి పనిచేయలేక స్థితిలో ఉన్నది. కాబట్టి ఇరు నాయకులు మేము కోరేది ఏంటంటే సౌమ్యులు మంచి వ్యక్తికి సీట్ ఇస్తే నెగ్గించుకుంటాం, లేని ఎడల ఇలాంటి వివాదాస్పద వ్యక్తి వలన ఇక్కడ అసలే కోనసీమ కులాల కురుక్షేత్రం, మళ్ళీ కులాల మధ్య అంతరం ఏర్పడి వివిధ వర్గాలు ఇబ్బంది పడతాయి. కాబట్టి అధిష్టానాన్ని మేము కోరేది ఏంటంటే ఈ సీటు విషయంలో పునఃపరిశీలించి సౌమ్యుడైన గిడ్డి సత్యనారాయణ గారికి కేటాయించవలసిందిగా కోరుచు సెలవు తీసుకున్నాం. జై జనసేన.
ఇక్కడ జనసేనకి టికెట్ కేటాయిస్తే మన గిడ్డి సత్యనారాయణ గారికి టికెట్ కేటాయించాలని కోరుకుంటున్నాం. లేని పక్షాన మేము మా జనసేన నియోజకవర్గంలో ఉన్న జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలందరం కూడా మూకుమ్మడిగా రాజీనామా చేస్తామని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై జనసేన.